ఈ నెల పంతొమ్మిది ఇరవై తేదీలో జరిగిన రాజన్న సిరిసిల్ల జిల్లా సిపిఎం పార్టీ మూడో మహాసభల సందర్భంగా జిల్లా పార్టీ నిర్ణయంలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా సిపిఎం పార్టీ కమిటీ సభ్యుడిగా గురజాల శ్రీధర్ రెండవసారి నియమించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే మూడేళ్ల కాలంలో బోయిన్పల్లి మండలంలో పార్టీ క్యాడర్ను బలోపేతం చేయడంతో పాటు పేద ప్రజలు, సామాన్య ప్రజలు, అన్ని రంగాల్లో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వంతో పోరాటం చేయడంలో, ప్రభుత్వ దృష్టికి తీసుకురావడంలో పార్టీ అప్పజెప్పిన బాధ్యతను సంపూర్ణంగా నెరవేరుస్తూ కార్మిక వర్గానికి వెన్నుదన్నుగా ఉంటూ పార్టీ అభివృద్ధికి సంపూర్ణ న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ జిల్లా మహాసభలకు బోయిన్పల్లి మండలం నుంచి ఆర్థిక సహకారాలు అందించిన వ్యాపారస్తులకు జిల్లా పార్టీ కమిటీ పక్షాన విప్లవ అభివందనాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సిపిఎం పార్టీ కమిటీ సభ్యుడు గురజాల శ్రీధర్ మరియు పార్టీ నాయకులు ఎర్రా నాగరాజు, సింగిరెడ్డి శంకర్, కడుదుల రవి, అనుముల రవి, ఆవుల మల్లయ్య, ఆవుల రాములు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్ జిందాబాద్.
వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
సిపిఎం పార్టీ మహాసభలు విజయవంతం చేసినందుకు కార్మిక వర్గానికి మొట్టమొదలు విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ బోయినపల్లి మండలం లోపల మహాసభలకు ఆర్థిక తోడ్పాటును అందించిన బోయినపల్లి మండల వ్యాపారస్తులకు, పత్తి వ్యాపారస్తులకు, బిజినెస్దారులకు పేరు పేరున సిపిఎం పార్టీ కార్మిక వర్గం పార్టీ పక్షాన విప్లవ విప్లవాభివందనాలు తెలియజేయడం జరుగుతుంది. మరి నిన్న మహాసభలు పురస్కరించుకొని మళ్ళా జిల్లా పార్టీ, రాష్ట్ర పార్టీ తిరిగి రెండోసారిగా జిల్లా కమిటీ సభ్యుడిగా నన్ను ఎన్నుకున్నందుకు జిల్లా పార్టీకి, రాష్ట్ర పార్టీకి కార్మిక వర్గం పక్షాన విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం. మరి రాబోయే మూడేళ్లకు ఈ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అలుపెరగని పోరాటంతో ప్రభుత్వానికి నివేదికలు సమర్పించడం కానీ, ఉద్యమాలు చేయడం కానీ మా వంతుగా ఈ బోయినపల్లి మండలం నుంచి కార్మిక వర్గాన్ని చైతన్యం చేసి సిపిఎం పార్టీ ప్రాధాన్యత అనేది ఏంది, ఇది దేనికోసం కొట్లాడుతుంది అనే దాని గురించి కూడా వివరించడం జరుగుతుంది. పేద ప్రజల పక్షాన నిలిచే పార్టీ ఏదైనా ఉన్నదంటే ఒక భారత కమ్యూనిస్టు పార్టీ అని చెప్పుకోవాలి. అన్ని రంగాల కార్మికుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న భారత కమ్యూనిస్టు పార్టీని పల్లె పల్లెన విస్తరించడం ప్రతి ఒక్క కార్మిక వర్గం మీద బాధ్యత ఉంది. కాబట్టి ఆ దిశగా రాబోయే రోజుల్లో కూడా గ్రామ గ్రామాన ఎర్రజెండా ప్రాముఖ్యతని ప్రాముఖ్యతను ప్రాధాన్యతను సంతరించే విధంగా ప్రతి ఒక్క కార్మికుడు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా పార్టీ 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 కార్యకర్త నాయకుడు బాధ్యత తీసుకొని గ్రామ గ్రామాన విస్తరింపజేసి రాబోయే ఎలక్షన్ లోపల కూడా పార్టీని కూడా విస్తరించడానికి కంకణం కట్టుకోవాలని చెప్పి సందర్భంగా మరొక్కసారి జిల్లా కమిటీ సభ్యుడిగా నన్ను ఎన్నుకున్నందుకు మరొక్కసారి విప్లవ అభివందనాలు తెలియజేస్తూ కార్మిక వర్గం పక్షాన జిల్లా పార్టీకి, రాష్ట్ర పార్టీకి విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, సిపిఎం పార్టీ నాయకత్వం వర్ధిల్లాలి.
జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి
సిపిఎం పార్టీ నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.